ప్పటికే ముందే బాబు క్రిటికల్ ఉన్నదని ఒక మాట చెప్పుకుని ఉంటే బై నైన్ ఓ క్లాక్ ఆ ప్రాంతంలో ఇంకా బాగుండేది సార్ కూడా కలిసి కలిసి మీరు అప్పుడు చెప్పినా ప్రశ్న అయిపోయారు సార్ ఆ పేషెంట్ నిన్న ఈవినింగ్ ఈవినింగ్ చాలా సివియర్ గాయాలతో కాలిన గాయాలతో హాస్పిటల్కి వచ్చారు సార్ వచ్చినప్పుడు మేము ఇక్కడ క్యాజువాలిటీలో రిసీవ్ చేసుకున్నాము ఇమీడియట్గా మనం సెంటర్ లైన్ వేశాము ఐవి ఫ్లూయిడ్స్ అవి స్టార్ట్ చేశాము సో మేము మా అసెస్మెంట్లో తనకి తొంభై ఐదు శాతం పైగా గాయాలు ఉన్నాయి సార్ బాడీ అంతా కూడా గాయాలు ఉన్నాయి సో మేము అప్పుడే ఎక్స్ప్లెయిన్ చేసాం తనకి అంటే కండిషన్ అయితే ప్రాపర్గా లేదని కొంచెం సివియర్గానే ఉందని చెప్పి మేము ఎక్స్ప్లెయిన్ చేసే అడ్మిట్ చేసుకున్నాం హాస్పిటల్లో అన్నీ రిస్క్ అప్పటి నుంచే ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చాం నైట్ అంతా కూడా అలాగే ఫ్లూయిడ్స్ ఐవీ ఫ్లూయిడ్స్ ఎక్కడైనా స్టాండర్డ్ ట్రీట్మెంట్ ఫర్ బర్న్స్ ఉండేది హైయెస్ట్ పర్సెంటేజ్ ఆఫ్ బర్న్స్ ఉన్నాయి తనకి యాక్చువల్గా సో సేమ్ స్టాండర్డ్ ప్రోటోకాల్ మేము ఫాలో అయ్యాం సార్ సో ఈవెన్ నైట్ అంతా కూడా అలాగే మా డాక్టర్స్ అందరూ అవేర్ ఉన్నారు మధ్య మధ్యలో మీరు కూడా వచ్చారు పోలీసులు కూడా వచ్చారు మధ్యలో సో అందరికీ సేమ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూనే వచ్చాం సో ఈవెన్ నేను మార్నింగ్ అరౌండ్ అంటే మధ్యలో ఇవంతా ఇన్ఫర్మేషన్ వస్తూనే ఉంది సార్ వాళ్ళు కూడా ఆర్ఎంఓ సారు మేడమ్ వీళ్ళందరూ కూడా టచ్లోనే ఉన్నారు మేము కూడా వచ్చాము నైన్ ఓ క్లాక్ కూడా నైన్ ఓ క్లాక్ లోపే వచ్చాను నేను నెక్లెస్ షూజ్ మాట్లాడతలేదు సార్ ఓన్లీ థింగ్ ఈజ్ కండిషన్ బాగలేదు లూజ్ ఇమ్ అనేది ఒక మాట మీరు ముందే చెప్పుకుంటే ఏమైంది అంటే మిగతా అది లేదు డెత్ అయ్యింది డెత్ కు ముందు ఆల్రెడీ నేను నా ఒకరికి వచ్చినాడు సార్ ఆల్మోస్ట్ మనకు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయినప్పుడు జనం వస్తున్నారు గొడవలు అవుతున్నాయి పాత ఎమ్మెల్యేలు ఎక్స్ఎమ్లు మినిస్టర్లు వారు ప్రతి ప్రజెంట్ ఎమ్మెల్సీ చాలా మంది వచ్చిన మాట్లాడవాళ్ళు అందరూ వచ్చిన సో ఇట్స్ సెన్సిటివ్ ఇష్యూ అనుకున్నాను మీరు ఒక్క మాట ఏంటంటే ఈజ్ నాట్ అప్ టు దిస్ చాలా క్రిటికల్ ఉన్నదని చెప్పేసి ముందే ఒక బ్రీఫింగ్ ప్రెస్కి ఉంటే ఏమేదంటే మాకు కొంత ప్రజలు ఇదే

సార్ నైంటీ ఫైవ్ పర్సెంట్ బర్న్స్ ఉన్నాయి కదా కొంచెం కష్టంగానే ఉంది సిచ్యువేషను అంత ప్రాపర్గా అయితే రెస్పాండ్ అవ్వట్లేదు అన్నట్టే చెప్పాను తనకి సో ట్రీట్మెంట్ అది చేసుకుంటూ ఉన్నాం మేము కాకపోతే ఇవన్నీ ఎలా ఉంటాయంటే సార్ ఎనీ బర్న్స్ పేషెంట్ ఇప్పుడు ఇంత మేజర్ పర్సంటేజ్ బర్న్ ఏ క్షణంలో అయినా కానీ ఇప్పుడు తను వాటర్ అడుగుతున్నది ఇవ్వచ్చా వాటర్ అడుగుతున్నది ఇవ్వచ్చా అంటే ఇవ్వద్దనే చెప్పాము ఇనీషియల్గా బట్ నేను ఈవినింగ్ నుంచి కూడా కొంచెం కొంచెం వాటర్ తీసుకుంటున్నాడంటే సరే వామిటింగ్స్ లేకపోతేనే ఇవ్వండి అని కూడా నేను తనకు చెప్పాను తను ఉన్నది ఇక్కడే సో ఆ వాటర్ ప్రాబబ్లీ మేము ఏమనుకుంటున్నామంటే ఒకవేళ ఏమైనా ఎక్సెస్ వాటర్ ఎవరైనా అంటే అందరూ వచ్చి కూడా ఎలా ఉంటుందంటే మా కంట్రోల్లో ఉండట్లేదు సార్ సిచ్యువేషన్ చాలామంది వచ్చి ఎవరికి తోచిన సలహాలు అంటే లైక్ మీరు మీ మెడికల్ సైడ్ మీరు ఇవ్వలేదు సలహాలు పేషెంట్ అటెండెన్స్ యాక్చువల్గా పేషెంట్ అటెండెన్స్ అండ్ రిలేటివ్స్ సో సబ్ పేషెంట్ ఏమో వాటర్ వాటర్ అని అడుగుతున్నప్పుడు మేమేమో గ్లూకోజ్ ద్వారా ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం సో తనకేంటంటే మేము కొన్ని కొన్ని వాటర్ ఇస్తాం సార్ జనరల్గా ఒకవేళ వామిటింగ్స్ లేకపోతేనే అది కూడా కన్ఫర్మ్ చేసుకొని మరి అదే కన్ఫర్మ్ చేసుకొని ఇచ్చాము కాకపోతే కొంత కంట్రోల్లో ఉండదు కదా సార్ అందరు వచ్చి వాళ్ళ అటెండెన్స్ ఏదో ఒకటి ఇవ్వడము ప్రాబబ్లీ అదే అయి ఉండొచ్చు లేకపోతే నైంటీ ఫైవ్ పర్సెంట్ బర్న్స్ అనేది ఎట్ ఎనీ పాయింట్ ఆఫ్ టైమ్ హీ మే ఎక్స్పైర్ అన్ అ పాయింట్ ఆ సివియారిటీ ఇట్స్ సెల్ఫ్ దట్ మే బి ద ప్రిడిస్పోజింగ్ రీజన్ సార్ కార్డేక్ అరెస్ట్ అయింది సడన్గా ఇప్పుడు చనిపోయినాడు ఎన్ని గంటలకు చనిపోయినాడు మీరు చనిపోయిన విషయము వీళ్ళకి ఎప్పుడు ఇన్ఫార్మ్ చేశారు అది చెప్పండి పేషెంట్ యాక్చువల్గా మేము అరౌండ్ లెవెన్ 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 థర్టీ నుంచి కొంచెం ఈ రెస్ అంటే ఈ రెస్పాన్స్గానే ఉండే సార్ అప్పుడు మేము లోపల అనెసిస్ని పిలిచాము అనెసిస్ని పిలిచి కొద్దిసేపు ట్రై చేసాము అంటే అప్పుడే మాకు కార్డియాక్ అరెస్ట్ అయ్యి ఉండొచ్చని మేము చూసుకున్నాము బట్ మేము ఈసీజీ తీసాము ఈసీజీ దాంట్లో ఏముందంటే కొంచెం కార్డియాక్ యాక్టివిటీ కనిపించింది మాకు బట్ వీ వెయిటెడ్ మేము వెయిట్ చేసి మళ్ళీ చూసి పల్స్ లేదని కన్ఫర్మ్ చేసుకొని కొంచెం ఒక ఓవర్ హాఫ్ అన్ అవర్ మేము ఒక ట్వంటీ మినిట్స్ ట్రై చేసాము ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ వరకు ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ వరకు ట్రై చేసాం సార్ ట్రై చేసేసి సార్ అయితే పేషెంట్ యాక్చువల్గా మేము అన్ని ప్రయత్నాలు చేసాము లెవెన్ థర్టీ లెవెన్ ఫార్టీ నుంచే కొంచెం బ్యా బ్యాడ్ అవుతూ వచ్చాడు సార్ వస్తే మేము ఆ ట్వెల్వ్ ఆ టైంలో కొంచెం సివియర్గా కార్డియాక్ అరెస్ట్ అవ్వబోయింది మేము రిసెస్టేట్ చేసాము కొంత రికవర్ అయినట్టు అనిపించింది అందుకని కంప్లీట్గా డెడ్ అవ్వలేదు అప్పుడు మేము అప్పటికే చెప్పాము కూడా కొంత అంటే ఎవరు వస్తే అంటే ఫలానా వాళ్ళకే చెప్పామని నేను చెప్పలేను ఎందుకంటే చాలామంది వచ్చారు సార్ అదే కొంతమంది అది మేము ఈ ట్వెల్వ్ థర్టీకి మళ్ళీ ఒకసారి ఈసీ చూపించి మాకు అప్పుడు కన్ఫర్మ్ అయినట్టు అనిపించింది ఈసీ తీసుకొచ్చేసి మేము ట్వెల్వ్ ఫార్టీ ట్వెల్వ్ ఫిఫ్టీ సార్ ట్వెల్వ్ ఫిఫ్టీ ఆ టైంలో మేము ఈసీజీతో కన్ఫర్మ్ చేసుకొని వాళ్ళ బ్రదర్కి మేము డిక్లేర్ చేసాం సార్ యాక్చువల్గా ఈ ఇష్యూలో ఎలా ఉంటుంది సార్ ఇంతమంది కనిపించేసరికి సార్ ఎవ్రీబడి ఆఫ్ దింగ్ డెత్ డిక్లరేషన్ అనేది ఒక ప్రాసెస్ ప్రకారం జరగాలి మా కాస్ కోసం చనిపోయినటువంటి వ్యక్తి ఆరోగ్యం పట్ల బయట జనాల్లో ఆందోళన ఉంటుంది ఈ ఆసుపత్రి బాధ్యతతో ఒక హెల్త్ బులెటిన్ రిలీజ్ చేయాల్సి ఉండే అవి ఏమి చేయకుండా కూర్చుంటే ఇక్కడ నుంచి బాడీ తీసుకొని పోతా ఉన్నా సార్ సాయి ఈశ్వర్ సాయి ఈశ్వర్ అనే బర్న్స్ పేషెంట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ బర్న్స్ పేషెంట్ మేము ట్వెల్వ్ ఫిఫ్టీ సిక్స్ టైంకి ట్వెల్వ్ ఫిఫ్టీ సిక్స్ పిఎంకి ఎక్స్పైర్ అయ్యారు సార్ నేను డాక్టర్ రాజా కిరణ్ కుమార్ గౌడ్ హెచ్ఓడి ప్లాస్టిక్ సర్జరీ డిపార్ట్మెంట్ సార్ గాంధీ హాస్పిటల్ బాడీ యాక్చువల్గా మేము ఏం చేస్తామంటే సార్ ఇది మనం వచ్చినప్పుడే మనం ఎమ్మెల్సీ రిజిస్టర్ చేస్తాం కాబట్టి ఈ బాడీని మేము మార్చురీకి షిఫ్ట్ చేస్తాం సార్ మార్చురీకి షిఫ్ట్ చేసి ప్రిజర్వ్ చేసి అక్కడ పోస్ట్ మార్టం అయిన తర్వాత అంటే కన్సర్న్ పోలీస్ స్టేషన్ నుంచి రిక్వెస్ట్ వచ్చిన తర్వాత పోస్ట్ మార్టం అవుతాయి సార్ అయిన తర్వాత దాన్ని వాళ్ళ బంధువులకి వాళ్ళకి అప్పగిస్తాం సార్ అది రెగ్యులర్ ప్రాసెస్ సార్ నేను అప్పటికి వాళ్ళ బ్రదర్ కూడా చెప్పాను సార్ వీళ్ళని తొందరగా మనం పోస్ట్ మార్టం చేసి పంపిద్దామని చెప్పేసి గారు ఇప్పుడు ఇప్పుడు వీళ్ళ పాత్ర అయిపోయింది మీద ఏంటంటే నేను చెప్పేది వినండి ఇప్పుడు పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత మీరు ఓవర్ యాక్షన్ చేసి అది ఎత్తుకొని పోవడు అటువంటివి చేయకుండా